కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కంటే ముందు నలభై శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. ఇది పర్సనల్గా రాహుల్ గాంధీ గారు ఇనిషియేటివ్ తీసుకొని బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉండాలని చెప్పడం జరిగింది కామారెడ్డిలో. ఎలక్షన్ తర్వాత ఆ హామీని నెరవేరుస్తూ ఏదైతే అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం జరిగింది. దురదృష్టకరం హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో దాన్ని స్టే చేయడం జరిగింది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆల్రెడీ జడ్జ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఆ బేసిస్ మీద దాన్ని స్టే చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి సుప్రీంకోర్టు కూడా వెళ్ళింది. అక్కడ కూడా సుప్రీంకోర్టు ఏదైతే హైకోర్టు డైరెక్షన్ ఫాలో చేయమని చెప్పింది. ఈ ఉద్యమం ఏదైతే ఉందో బీసీల సంఘాల తరఫున కాంగ్రెస్ పార్టీ ఏదైతే తీసుకుందో డిసిషను, ఇది అయ్యే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని మేము చెప్పదలుచుకున్నాం.
బీసీ గత కొన్ని సంవత్సరాలుగా బీసీలు అణగదొక్కబడుతున్నారు. బీసీలకు ఎటువంటి రాజ్యాధికారం రాకుండా ప్రయత్నం జరుగుతుంది. యాభై రెండు శాతం ఉన్న బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ అడిగినా కూడా కాని మెజారిటీ కాని పక్షంలో ఉన్నది. దీన్ని ఈ ఇవాళ అందరూ అన్ని పార్టీలు Congress, BRS, BJP, BC JAC సంఘాలన్నీ కలిసి స్వచ్ఛందంగా బంధుకు పిలుపునిస్తే ప్రజలు స్వచ్ఛందంగా బంద్ చేశారు. ఇదన్నా బీసీల వాయిస్ దీంతోనన్నా కనువిప్పు రావాలి అందరికని చెప్పి బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతుంది.
తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ నాయకులు శ్రీ ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర బిసి బంద్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే మా కోరుట్ల జేఏసీ నాయకులు షికారి గోపన్న వారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు ఈ బంద్లో కూడా పాల్గొనడం జరిగింది. అలాగే మా రాష్ట్ర నాయకులు, మా బీజేపీ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు పూర్తి మద్దతు ప్రకటించారు బీసీ రిజర్వేషన్ కోసము. వారి పిలుపు మేరకు మేము ఇక్కడ పాల్గొనడం జరిగింది. అలాగే గత ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ బీసీలకు మాత్రం రిజర్వేషన్ల లెక్కలు మాత్రం అది అలాగే ఉండిపోతుంది. యాభై రెండు యాభై మూడు శాతం బీసీ ప్రజలు ఉన్నా కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా ఇవ్వకుండా అది జరుగుతుందంటే బీసీలకు మన బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుందని చెప్పనేది ఈ విషయాన్ని మనం గమనించవచ్చు. అలాగే మొన్నటికి మొన్న రాష్ట్ర క్యాబినెట్ లోపల రిజర్వేషన్ పెట్టిర్రు, పాస్ అయిందని చెప్పి చెప్పిర్రు. అందరు బీసీలు చాలా సంతోషంగా ఉండే, కానీ అదేందో అది ఆనందం పడేలోపే మళ్ళీ అది అదేదో నోటికాడ బుక్ ఎత్తుకున్నట్టు అయిపోయింది. కాకపోతే ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు స్పందించి దీన్ని బీసీ బిల్లును నలభై రెండు శాతం అర్హులైన బీసీలకు మాత్రమే, నలభై రెండు అర్హులైన శాతం బీసీ బీసీలకు మాత్రమే రిజర్వేషన్ కల్పించాలా. అలా అర్హులు కానులను కూడా కొంతమంది కలుపుతుర్రు, వారిని తీసేసి పూర్తిగా అర్హులైన బీసీలనే నలభై రెండు శాతం వారికి చట్టసభల్లో కానీ అన్నిళ్లలో రిజర్వేషన్లో వాళ్ళకు ఆమోదం తెలపాలని చెప్పని కోరుకుంటూ.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇక్కడ కోరుట్ల డివిజన్ కూడా స్వచ్ఛందంగా బీసీ వర్గాలు, రాజకీయ పార్టీలు, వా పట్టణ వాణిజ్య వ్యాపార హోటళ్ళు, ఇతర స్కూళ్ళు అన్నీ కూడా మరి బంద్లో పాల్గొని మరి స్వచ్ఛందంగా పాల్గొని నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే ఆ అసెంబ్లీలో తీర్మానం ఇచ్చిన ప్రకారం కేంద్ర ప్రభుత్వం పంపిళ్ళు. మన కేంద్రంలో మరి పార్లమెంట్ సభ్యులు ఇటు అరవింద్ కానీ అటు మరి కరీంనగర్ ఎంపీ గారు ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, సంజయ్ గారు. మరి వెంటనే వీళ్ళంతా వాళ్ళు వెంటనే కేంద్రంలో మాట్లాడి పార్లమెంటు బిల్లు కోసం ఆమోదించడానికి కోసం ప్రయత్నాలు చేయాలా. ఇది రేపు పార్లమెంటు వరకు కూడా రేపు ఈ బంద్తో కాకుండా పార్ చలో పార్లమెంట్ కూడా పిలిపిద్దాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే రా సాధించుకున్నామో ఈ యొక్క బిల్లును ఆమోదించేంత వరకు కూడా దశల వారీగా పోరాటాలు, ఉద్యమాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఇదే ఐక్యతోని మరి ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం.
బీసీకి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి మరి రాష్ట్ర శాసనసభలో మరి చర్చ చేసి ఆమోదించినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్తే కేంద్ర ప్రభుత్వం దీన్ని నిర్లక్ష్యం వహిస్తుంది. కనుక ఇది రాష్ట్రంలో కాదు, కేంద్రంలో చేయాలి. కేంద్రం యొక్క మెడలు వంచాలి. కేంద్రం యొక్క మెడలు వంచక మనం ఏదో జేఏసీగా కూడుకొని చేస్తే కాదు, ఈ బిల్లు పాస్ అయ్యే వరకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ బిల్లు పాస్ చేసే వరకు వీరు మెడలు వంచాలని జేఏసీ పక్షంగా brs పక్షంగా హెచ్చరిస్తుంటున్నాం. జై.